Audio Jungle. మొంథా తుఫాను కారణంగా ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు ఎగువన కత్తిరిపల్లి డ్యాం పూర్తిగా నిండి గేట్లు బయటకు ఎత్తివేయడంతో నగరి కుశస్థలి నది నందు వరద నీరు ఎక్కువగా రావడంతో నగరి పట్టు వద్ద గల బ్రిడ్జి పాక్షికంగా దెబ్బతినడంతో వాటిని జిల్లా పరిపాలనాధికారి పరిశీలించారు. అనంతరం మీడియా వారితో ఆయన మాట్లాడుతూ తుఫాను కారణంగా జిల్లా వ్యాప్తంగా అధికారులను అప్రమత్తం చేశామని ఆయన పేర్కొన్నారు. ఆయనతో పాటు నగరి ఆర్డీఓ అనుపమ మరియు నగరి ఎంఆర్ఓ, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏంటంటే టౌన్లో
ఇప్పుడు ఈ రోడ్ ఆల్రెడీ పోయింది కదా, వెహికల్ వెహికల్ ఎలా పోతాయి?
ఇది పోయింది సార్. లేదు లేదు, మొన్న రీసెంట్గా హైవే పైన ఉంది. అంటే ఇదేంటంటే సార్, టౌన్లోకి వచ్చేదానికి అప్రోచ్ సార్. అక్కడ నుంచి కొంత విలేజ్ అక్కడ నుంచి టౌన్లోకి పోవడానికి ఇది రోడ్డు. ఒకవేళ ఇది లేకపోతే టూ కిలోమీటర్స్ అంటే ఎవ్రీ ఇయర్
ఇది ఎప్పుడు పడుతున్నారు? టెంపరీ సొల్యూషన్ ఇస్తారు సార్, మళ్ళీ వెళ్ళిపోతుంది.
టెంపరీగా అయితే వేస్తున్నారు. బట్ వర్షం వచ్చినప్పుడల్లా ఏంటంటే టైమ్స్ వీళ్ళు ఏంటంటే కొద్దిగా హైట్గా ఉన్న బ్రిడ్జ్ అయితే కొద్దిగా ఎక్కువ కట్టుకుంటారు.
వెళ్ళిపోతారు. హై లెవెల్ లెవెల్ అయితే
ఇక్కడ చాలా విలేజెస్ పిల్లలు స్కూల్స్ నగరికి స్కూల్కి రావడానికి కొద్దిగా.
మనందరికి తెలుసు, ఈ మొంథా తుఫాను నేపథ్యంలో ప్రభుత్వము ఈ తుఫాన్ కారణంగా జరుగుతున్న అన్ని నష్టాలని పరిశీలించడానికి స్పెషల్ ఆఫీసర్ని కూడా పంపడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాలో అన్ని చర్యలు తీసుకో తీసుకోబడుతుంది. ఇక్కడ చూస్తే ఈ రోజు వరకు చిత్తూరు జిల్లాలో ఎక్కువ వర్షపాతము ఈ నగరి, విజయపురం, నిండ్ర ఈ ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతాలు పడినాయి. దాదాపు నిన్న ఒక పదిహేను నుంచి ఇరవై మిల్లీమీటర్ వరకు కూడా నిన్న వర్షాలు పడింది. ఇప్పుడు కూడా పడుతున్నాయి. బట్ ఎక్కడ కూడా ఆ, అంత ప్రమాదాలు ఎక్కడ కూడా లేదు. ఆ, అందరూ అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆ, ఈ తుఫాన్ని వాచ్ చేస్తూ ఉన్నారు, అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఆ, ఈరోజు చూస్తే ఎక్కడెక్కడ మనకు కల్వర్ట్స్ ఓవర్ఫ్లో ఉన్నాయో సో ఆ ప్లేసెస్ అన్నీ కూడా ఆ, మనుషులతో గార్డ్ చేయడం జరుగుతుంది. బ్యారికేడింగ్ కూడా పెట్టడం జరిగింది. సో అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఆ, అదేవిధంగా ఎక్కడైనా చెరువులు, ఆ, దాదాపు చిత్తూరు జిల్లాలో అయితే ఒక యాభై చెరువుల వరకు ఓవర్ఫ్లో అవుతున్నాయి. అవన్నీ కూడా ఇరిగేషన్ అఫీషియల్స్ మానిటర్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక పది చెరువులు రెక్టిఫికేషన్ కూడా చేయడం జరిగింది. ఇంకొక నలభై చెరువులు ఈ వర్షాల కారణం వల్ల వర్షాలు కొద్ది తగ్గిన తర్వాత ఆ చెరువులు రెక్టిఫికేషన్ చేయడం జరుగుతుంది అని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఎవ్రీ సిక్స్ అవర్స్కి ఒకసారి టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఆ, అన్ని మండలాల్లో కూడా ఈ తుఫాన్ వల్ల ఏం జరుగుతుంది అనేది మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. సో అందరూ ప్రజలందరికీ రిక్వెస్ట్ చేయడం ఏమంటే ఆ, ఈరోజు ఆ, రేపు మధ్యాహ్నం వరకు కూడా ఈ వర్షాలు ఇలాగే ఉంటాయి. అందరూ కూడా ఇల్లుకే పరిమితి అయి ఆ, ఈ ఒక్కరోజు బయట రాకుండా మీ పిల్లలు ఎవరిని బయట పంపకుండా ఇంటి లోపలే ఉండాలని కోరుతున్నాము. సో ఈ నెక్స్ట్ మధ్య ఆ, ఆ, రేపు అంటే బుధవారం మధ్యాహ్నం వరకు ఈ వర్షాలు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అందరూ ఇంటి లోపలే ఉండాలని కోరుతున్నాము. Thank you.